నెల్లూరు జిల్లా సంగంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్‌రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకి వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ప్రచారంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్‌రెడ్డి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ప్రజలు ఎమ్మెల్యేకు అడుగడుగునా పూలమాలలు వేసి హారతులు పడుతూ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఒంటరిగా ఎన్నికలకు వెళ్లలేక పొత్తులు పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నాడని విమర్శించారు. సీఎం జగన్మోహన్ రెడ్డికి ప్రజల ఆదరణ ఉందని అన్నారు. జిల్లాలో ఎప్పుడూ చూడని ప్యాకేజీ రాజకీయాలు నడుస్తున్నాయని, రాత్రి సమయాల్లో ఇళ్లకు వెళ్లి ప్యాకేజీలు ఇస్తున్నారని విమర్శించారు. ప్రజలు అటువంటి వారికి ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంగం సర్పంచ్ నిమ్మల రమణమ్మ, జెడ్పీటీసీ రావుల లక్ష్మి, వైసీపీ మండల కన్వీనర్ శంకర్ రెడ్డి, వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి, సొసైటీ అధ్యక్షులు శివకుమార్ రెడ్డి, పోలిశెట్టి ఆంజనేయులు, ఫణీంద్రారెడ్డి, ప్రసాద్ రెడ్డి, ఆలయ చైర్మన్ రవీంద్రబాబు, రామారావు, జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సంఘం నాయకులందరికీ, సంఘంలో ఉండే ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ ఈరోజు ఇంత ఘనంగా స్వాగతం పలికిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పాలి. మొన్న రాజకీయాలు ఏంటంటే మీరందరు గమనించుంటే ఈ నెల రోజుల్లో ముప్పై రోజుల క్రితం నుంచి వాళ్ళు ఎక్కడ ప్రజల ముందర కనపడట్లా. ఎవరో రాత్రి పన్నెండు గంటలకి పదకొండు గంటలకి ఇళ్ళ లేకపోతా ఉన్నారు. అది వాళ్ళ ప్రచారం. అక్కడ పోయి మళ్ళీ వాళ్ళ ప్యాకేజీలు ఇచ్చేసి ఎవరు మిగతా ప్రజలు కనపడకూడదు అనమాట. అక్కడెక్కడో కనపడి వాళ్ళకి ఏదో కొంచెం ప్యాకేజీలు చెప్పేసి ఈ రాజకీయాలు చేస్తా ఉన్నారు. వాళ్ళు కూడా మర్చిపోతున్నారు అసలైన పొత్తు ప్రజలతో చేసుకోవాలనేది. పక్కన పెట్టుకుంటే మాత్రం కాదని మీరందరూ సరైన బుద్ధి చెప్తారని చెప్పి నేను భావిస్తున్నాను. సరైన బుద్ధి చెప్పాల్సిన అవసరం. ఎందుకంటే డబ్బులది కాదు బలం, ప్రజలు బలం అనేది రాజకీయాల్లో వాళ్ళకి తెలియాలి. ఇట్లాంటి పాఠం చాలా రెండు మూడు సార్లు అయితే ఆత్మకూరు ప్రజలు బాగా నేర్పించారు. ఎవరైతే వచ్చి డబ్బులతో రాజకీయాలు చేయాలనుకున్నారో వాళ్ళకి సరైన తీర్పు చెప్పించి ఇంటికి పంపించారు. మీరందరూ పోయిన మొన్న ఎలక్షన్లోనే మొన్న ఎలక్షన్లోనే పంతొమ్మిదిలోనే ఒక ఒక ఆయన వచ్చి ఒక రెండు నెలల ముందర పోయినసారి ఎలక్షన్లో కూడా ఒక ఆయన వచ్చినాడు ఇక్కడ. కరెక్ట్ గా మూడు నెలల ముందు వచ్చారు. డబ్బులు తీసుకొని అన్ని దగ్గర పోయి పనిచేసి ఆ ఇది నాదే ఎలక్షన్ అనుకున్నారు. సరైన తీర్పు ఇచ్చారు మీరందరూ. ఆయన్ని తోక మధ్యలో పెట్టుకొని మళ్ళీ ఇక్కడ నుంచి పారిపోయాడు. మళ్ళీ ఈసారి ఇంకోసారి వెనక నుంచి ఏదో ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మళ్ళీ ఇళ్ళలోకి పోయి నాయకులు పట్టుకొని వాళ్ళు కొనడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరందరూ మళ్ళీ మంచి తీర్పిస్తారని నేను భావిస్తున్నాను. కానీ కానీ మీ అందరికీ మీ అందరికీ మనవి చేసేది ఏంటంటే, ప్రజలందరూ మన వైపు ఉన్నారు. ఓటింగ్ రోజు మాత్రం అందరినీ పోలింగ్ బూత్ తీసుకోబోయి ఓటేపించే బాధ్యత మనది. ఎవరైనా అడ్డొచ్చారో, ఎవరైనా కానీ మన ప్రజలు ఓటేయడానికి అడ్డొచ్చారో మాత్రం ఈసారి వాళ్ళ సంగతి చూస్తామని చెప్పి మీ అందరికీ సభముఖంగా చెప్తాను. ఎవ్వరు ఇంకా ఒత్తిడి పెట్టలేరు, ఎవరు మన జగనన్న ఆపలేరు, ఎవ్వరు జగనన్న ఆపలేరు. రాబోయే రోజుల్లో మళ్ళీ ఆయన సీఎం కాబోతున్నారు. తప్పకుండా ప్రజలందరూ ఆయన వెనకాల ఉన్నారు. అందుకే మీ అందరినీ కోరుకునేది, మన ముఖ్యమంత్రి గారు అడిగినట్టు మీరందరూ ఆయనే స్టార్, ఆయనకి మీరే స్టార్ క్యాంపెయినర్. మీ ఇంట్లో కాదు, మీ వీధే కాదు, ఈ ఊరే కాదు, పక్కూర్లో అయినా కానీ ఎక్కడైనా బంధుత్వం ఉన్నా కానీ పరిచయాలు ఉన్నా కానీ మీరందరూ పోయి మన ముఖ్యమంత్రి గారు కోరినట్టు నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిపించి మీరందరూ ఆయన కానుకగాయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. అయితే మీరందరూ ఈ యుద్ధానికి సిద్ధమేనా? ఫ్యాన్ స్పీడ్ పెంచడానికి సిద్ధమా? మళ్ళీ విజయసాయి రెడ్డి గారు ఎంపీ చేయాలా? మళ్ళీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం ఉన్నారా? అయితే ఒక్కసారి జై జగన్, జై జగన్.
రండి, కదలి రండి, విక్రమన్నను ఆశీర్వదించండి. ఇరవై నాలుగవ తేదీ నాలుగో నెల బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి ఆత్మకూరు సత్రం సెంటర్ నుండి మున్సిపల్ ఆఫీస్ కు ర్యాలీగా వెళ్లి మన ప్రియతమ ఆత్మకూరు శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తారు. కావున ఈ నామినేషన్ ర్యాలీ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మనవి. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ ఎంజీఆర్. మన ఆత్మకూరు మన విక్రమన్న, ఆదరించండి, ఆశీర్వదించండి.
మన ఇంటి బిడ్డై మన బిడ్డలకే తను అన్నై, ప్రజల అండనే ఆయుధంతోటి అర్జునుడై తను సిద్ధం, అర్జునుడై తను సిద్ధం, అందరం తనతో సిద్ధం, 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 సిద్ధం.